దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికి వందనాలు తెలియపరుస్తా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినము ఎంతో ప్రత్యేకమైనటువంటి దినం. మనమందరము సంతోషించి ఆనందించాల్సినటువంటి దినము ఆగస్టు పదిహేను అనంగానే మనకందరం గుర్తించేది, గుర్తు వచ్చేది స్వాతంత్ర దినోత్సవం. నిజమే, స్వాతంత్రము మనకు కలిగింది, మన దేశానికి కలిగింది. ఎవరి నుండి అంటే బ్రిటిష్ వారి యొక్క దాసత్వంలో నుండి మనకు స్వాతంత్రం కలిగింది. సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం మనమందరము బ్రిటిష్ వారి నాయకత్వంలో వారికి దాసులుగా మనం అందరం ఉన్నాం. వారు ఏలుబడిలో మనందరము జీవిస్తూ ఉన్నాం. దాసత్వం అంటే స్వతంత్రత లేదని అర్థం. స్వతంత్రత లేదు. స్వతంత్రం లేని వారంగా మన ఇష్టానుసారంగా మనం జీవించలేని స్థితిలో బ్రిటిష్ వారి యొక్క ఆధిపత్యంలో మనము నలుగుతున్నటువంటి పరిస్థితులు. వారు పరిపాలించేటటువంటి రోజుల్లో వారు కొన్ని మంచి పనులు జరిగించిన వారు మనల్ని ఏలుబడి చేస్తున్నారు కనుక వారి ఏలుబడిలో నుండి మనందరం విడుదల పొంది స్వతంత్రులం అవ్వాలని అనేక మంది యోధులు, గనులు, పోరాట యోధులు వారు ఎంతో పూనుకొని, ఎంతో పోగొట్టుకొని మనకు ఈ స్వాతంత్రము కలిగించేటట్లుగా వారు ప్రయాసపడ్డారు. వారు ఆస్తిపాస్తులను పోగొట్టుకున్నారు. వారు అవయవాలను పోగొట్టుకొని అంగహీనులయ్యారు. చివరికి వారు ప్రాణాలు సైతము పోగొట్టుకొని మనకు స్వతంత్రాన్ని కలిగించారండి. వారి యొక్క త్యాగము బట్టి మనకు స్వాతంత్రత కలిగింది. ఈ దినము మనం ఎంతో సంతోషంతో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగించుకుంటా ఉన్నాం. కానీ ఆ దినాన అటువంటి పరిస్థితి లేదు. వారు ఎంతో నలిగిపోయారు, వారు ఎంతో హింసించబడ్డారు, వారు ఎంతో గాయపరచబడ్డారు, వారు ఎంతో కొట్టబడ్డారు. కానీ ఇప్పుడు మనకు అలాంటివి ఏమీ లేవు. మన దేశానికి స్వాతంత్రత కలిగేటట్లుగా ఎంతోమంది వారి ప్రాణాలను త్యాగంగా అర్పించారు, సమర్పించారు.
అందును బట్టి వారందరికీ మనం రుణపడి ఉన్నాం. వారి త్యాగ ఫలితం ద్వారా మన దేశానికి, మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఉన్నది. ఎంతో సంతోషకరమైనటువంటి మాట. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నిజమే, భారతదేశంలో పుట్టినటువంటి మనుషులందరూ సహోదర సహోదరీలు. కానీ ఈనాడు ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు మనం లోకంలో చూస్తూ ఉన్నాం. ఈ స్వాతంత్రము దేశానిక లేక మనిషిక అనే విషయాన్ని మనం చూసినట్లయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఉన్నది, కానీ మనుషుడు అయినటువంటి నీకు స్వాతంత్రం వచ్చి ఉన్నదా? నీకు స్వాతంత్రం వచ్చిందా? స్వాతంత్రం అంటే దాసత్వం నుండి విడుదల పొందడం. స్వాతంత్రం అంటే పరిశుద్ధ గ్రంథంలో తెలియపరుచున్నటువంటి మాటను మనం ఒకసారి చూద్దాం. రోమాపత్రిక రోమాపత్రిక ఆరో అధ్యాయం రోమాపత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం, మీరు పాపమునకు దాసులై ఉంటిరి. ఇక్కడ రాయబడినటువంటి మాట చూడండి, పరిశుద్ధ గ్రంథములో రోమాపత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనంలో మీరు పాపమునకు దాసులై ఉంటిరి. మనిషికి స్వాతంత్రత లేదు, మనుషునికి స్వాతంత్రం లేదు. ఎందుకంటే మనిషి పాపమునకు దాసుడై ఉన్నాడు. అదేమిటి, నేను పాపం చేయలేదే, నేను నేరం చేయలేదే అంటావేమో. పరిశుద్ధ గ్రంథంలో నీవు జన్మ కర్మ పాపివి. ఏమండి, మన పుట్టుక పాపము ద్వారానే పుట్టిన వారం, పాపములోనే జీవించే వారము, పాపములోనే మనం మరణించే వారంగా ఉన్నామండి. మనము పాపమునకు దాసులమై ఉన్నాం. పాపము ద్వారా ఏం కలిగిద్దంట చూడండి, ఇక్కడే ఇరవై మూడవ వచనములో రోమపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణం. పాపం ద్వారా వచ్చు జీతం ఏమిటి? మరణం అండి. మనం మరణానికి కూడా దాసులం, పాపమునకు దాసులము. అంత మాత్రమే కాదు, పాపము ద్వారా వచ్చు జీతం మరణం, మరణానికి కూడా మనము దాసులం. ఆనాడు బ్రిటిష్ వారికి దాసులుగా ఉన్నాం, కానీ వారి దాసత్వంలో నుండి మనం విడుదల పొందాం. కానీ ప్రతి మనుషుడు పాపమునకు దాసుడు. ప్రతి మనుషుడు మరణానికి దాసుడు. భారతదేశమైనా ఏ దేశమైనా సరే ప్రతి మనుషుడు పాపమునకు దాసుడై ఉన్నాడు. విడుదల పొందలేని స్థితిలో ఉన్నాడు. ఏ మనుషుడు కూడా తన సొంత సహోదరుణ్ణి విమోచించలేడు. ఆనాడు అనేక మంది స్వాతంత్ర సమర యోధులు వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మన కోసము లేక రాబోయే తరము ప్రశాంతంగా సంతోషంతో జీవించాలని వారి ప్రాణాలను పోగొట్టుకున్నారు. వారి ప్రాణాలను అర్పించుకున్నారు, త్యాగం చేశారు. కానీ పాపము నుండి విమోచించడం ఏ మనిషి ద్వారా జరిగేది కాదు, ఏ వ్యక్తి ద్వారా, ఏ మహామహుడు ద్వారా జరిగేది కాదండి. ఎందుకంటే పాపము అందరినీ ఏలుబడి చేస్తా ఉన్నది. పాపము లేని పరిశుద్ధుడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. కానీ పాపము నుండి లేక పాపపు దాసత్వంలో నుండి విడిపించడానికి దేవాది దేవుడు, లోకరక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన ఈ లోకానికి వచ్చి మన పాపముల నుండి ఏం చేశాడంట? విడిపించాడు, విడుదల కలిగించాడు. చూడండి, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. మనకు తెలిసినటువంటి మాటే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనం, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. ఆయన ఏం చేశాడంట? మనలను ప్రేమించి తన రక్తం ద్వారా మన పాపములను విడిపించాడు. మన పాపములను విడిపించాడు. మన పాపం విడిపించడానికి ఆయన రక్తాన్ని చిందించాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఆయన పాపము ఎరుగని పరిశుద్ధుడు, పాపము లేనివాడు, పాపము అంటనివాడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు. ఆయన దేవాది దేవుడు, లోకరక్షకుడు, పాపులను విమోచించడానికి ఈ లోకానికి వచ్చినవాడు. అందుకే నిన్ను స్వతంత్రుడుగా చేయాలంటే, లేక నీకు స్వాతంత్రం కలిగించాలంటే ఎవరి వల్ల? ఈ లోకంలో ఏ మనుషుడు వల్ల జరగదు. ఎవరి వల్ల అంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి వల్లే అయిందండి. ఆయన మాత్రమే నీకు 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 స్వాతంత్రాన్ని ఇవ్వగలడు. ఆయన నీకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు, పాపం నుండి విడిపించాడు, మరణం నుండి విడిపించాడు. ఆయనే మరణాన్ని అనుభవించాడు. మరణపు దాసత్వంలో ఉన్నటువంటి మనలను మరణ భయంలో నుండి మనలను విడిపించాడండి. ఆయన మనలను విడిపించి విడుదల కలిగించి గొప్ప స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఆ స్వాతంత్రాన్ని నువ్వు పొందావా?
ఒకవేళ నువ్వు పొందకపోతే, నువ్వు స్వాతంత్రం కలిగి ఉండాలంటే ఆ యేసుక్రీస్తు వారిని, ఆ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని నీ హృదయమందు చేర్చుకోవాలి. యేసు ప్రభువా, నా పాపం నుండి విడిపించు, నన్ను రక్షించు అని నీ నోటితో ఒక్కసారి ప్రార్థిస్తే ఆయన నీ పాపం నుండి విడిపించడానికి సమర్థుడు, శక్తిమంతుడు. మునుపు మేము పాపం నాకు దాసులం, భయంకరమైనటువంటి జీవితాలు జీవిస్తున్నటువంటి వారమే. కానీ ఆయన్ను నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి మా పాపము మేము ఒప్పుకున్నప్పుడు ఆయన మా పాపపు దాసత్వంలో నుండి విడిపించాడు, మరణపు దాసత్వంలో నుండి విడిపించాడు. అంత గొప్ప విషయం. నిజమే, ఈ లోకంలో భారతదేశము స్వాతంత్రం పొందింది ఎవరి నుండి అంటే బ్రిటిష్ వారి నుండి. ఇంకా నిజంగా చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రము రాలేదు. ఎక్కడి నుండి అంటే మనలో నుండి. మనలో నుండే స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో భయంకరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. వారు పరిపాలించారు బ్రిటిష్ వారు భారతదేశాన్ని. ఈనాడు మనలో మనమే కొట్టుకొని చనిపోయే పరిస్థితులు తీసుకొచ్చుకుంటా ఉన్నాం. ఎంత విషాదకరం. శరీర కార్యాల చేత ఎవరిష్టానుసారంగా వారు జీవిస్తూ, ఎవరికి నచ్చినట్లుగా వారు జీవిస్తూ ఈనాడు ఎన్నో భయంకరమైన పరిస్థితులు లోకంలో తీసుకుని వచ్చారు. శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నాయి. చూడండి, గలతీ పత్రిక గలతీ పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవి ఏమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించు కొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. దేవుని రాజ్యాన్ని నీవు స్వతంత్రించుకోవాలంటే, నీకు స్వాతంత్రం కావాలంటే ముందు నీ శరీరంలో ఉన్న కార్యాలను జయించాలి. జారత్వం, కాముకత్వం, కోపం, ఉద్రేకము, ఆయాసం, ఏమంటే అసూయ, ద్వేషములు, కక్షలు, కలహాలు. ఈనాడు ఎన్ని భయంకరమైన పరిస్థితులు మనం లోకంలో చూస్తూ ఉన్నాము. వ్యభిచారంతో ఎన్ని కుటుంబాలు పాడైపోతా ఉన్నాయో, అసూయ ద్వేషాలతో ఎంతమంది చంపుకొని చనిపో చంపుకుంటా ఉన్నారో, మరణిస్తూ ఉన్నారో. ఎదుటివారిపై అసూయలు, ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు, విమతాలు. మా మతం గొప్పదంటే మా మతం గొప్పది, దేవుడు మతాన్ని తీసివేయడానికి వచ్చాడండి. క్రైస్తవ మతం కాదు. క్రీస్తు మతాన్ని ఎన్నడూ ఇష్టపడలేదు. మతంలో నుండి విడిపించడానికి వచ్చాడు ఆయన. ఆయన అన్నాడు, నేను మార్గాన్ని అన్నాడు, నేను మతాన్ని అని చెప్పలేదు. ఆయన మార్గం, పరలోకానికి మార్గం, నిత్య జీవానికి మార్గం. ఆయన మార్గాన్ని చూపించడానికి లోకానికి వచ్చాడు. నీవు దాసత్వంలో నుండి విడుదల పొంది నీవు నిత్య జీవానికి వెళ్ళాలంటే ఆయన ఒక్కడే మార్గం. ఆయన నిన్ను సజీవుడుగా పరలోకానికి చేర్చేవాడు, మరణం నుండి తప్పించేవాడు. ఏమండి, నీకు స్వాతంత్రుడు కావాలా అంటే, నీకు స్వాతంత్రం కావాలా అంటే ఆ యేసుక్రీస్తు వారిని నమ్మాలని ప్రేమతో మనం చేస్తున్నాం. అందుకే ఐదో అధ్యాయం గలతీ పత్రిక మొదటి వచనంలో ఉన్నది చూడండి. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆయన స్వాతంత్రము అనుగ్రహించేవాడు. ఎంత గొప్ప దేవుడు అండి. మనల్ని స్వతంత్రులుగా చేశాడంట. ఏ స్వాతంత్రం? దాసత్వంలో నుండి మనల్ని విడిపించి, విమోచించి, తన రక్తము ద్వారా మనల్ని పరిశుద్ధులుగా చేసి మనలను స్వతంత్రులుగా చేశాడు. మనకు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడండి. ఈ స్వాతంత్రం నువ్వు పొందాలంటే నీవు కూడా నీ పాపముల నుండి విమోచించబడాలి. నీవు కూడా రక్షణ పొందాలి. నీవు కూడా ఆ యేసుక్రీస్తు నీ హృదయంలోనికి చేర్చుకోవాలి. నువ్వు చేర్చుకుంటే నీ పాపముల నుండి నీవు విమోచించబడతావు, నీవు స్వతంత్రుడు అవుతావు. ఏమండి, ఆ యేసుక్రీస్తు వారిని నువ్వు నమ్మగలవా? ఆ యేసుక్రీస్తు వారిని నమ్మి నీవు విమోచింపబడగలవా? ఆ యేసుక్రీస్తు వారిని నమ్మి విమోచించబడి నీవు స్వాతంత్రము పొందగలవా? నీ స్వాతంత్రము నువ్వు పొందాలంటే ఆ యేసుక్రీస్తు వారిని నమ్మాలి. ఎవరికి దాసుడుగా ఉండకూడదండి. మనుషులకు దాసుడుగా ఉండకూడదు, సాతానుకు దాసుడుగా ఉండకూడదు, మన శరీర కోరికలకు దాసులుగా ఉండకూడదు. నిన్ను ఏదైతే ఏలుబడి చేస్తా ఉందో దానికి నీవు దాసుడవు. ప్రభు సన్నిధిలో నీవు అడిగితే ఆ దాసత్వంలో నుండి, నీ చీకటి దాసత్వంలో నుండి ప్రభు నిన్ను విడుదల కలిగిస్తాడు, నేను స్వతంత్రుడిగా చేస్తాడు. నిజమైన స్వాతంత్రం అంటే అది. నీ జీవితానికి నిజమైన స్వతంత్రం అంటే అది. నీ పాపం నుండి నీవు ఎప్పుడైతే విడుదల పొందుతావో నీవు నిజంగా స్వతంత్రుడు అవుతావు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, మానవ స్వరూపిగా వచ్చాడండి. మన మన వరకు తగ్గించుకున్నాడు, మన వలే మార్చబడ్డాడు. మన కోసం ఆ పాపమనే ఆ మ్రాను మీద, ఆ శాపమనే మ్రాను మీద వేలాడదీయబడి మనందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని చిందించాడు. ఆ యేసు ప్రభు నీవు నమ్మితే నీవు నిజంగా స్వాతంత్ర్యం పొందిన వాడవే.
అటువంటి స్వాతంత్రం, నిజమైన స్వాతంత్ర్యం నీవు పొందాలంటే ఆ యేసును నమ్మాలని ప్రేమతో మనం చేస్తా ఉన్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు.